మిత్రులందరికీ నమస్తే. శ్రీ శ్రీ మహాప్రస్థానం నుండి మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి. కదం తొక్కుతూ పదం పాడుతూ హృదాంతరాలం గర్జిస్తూ పదండి పోదాం. వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం? దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు. బాటలు నడిచి పేటలు కడిచి కోటలన్నిటినీ దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మనకి అడ్డంకి. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి. నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. హరోం హరోం హర హరహర హరహర హరోం హర అని కదలండి. మరో ప్రపంచం మహాప్రపంచం దరిద్ర నిండా నిండింది. పదండి ముందుకు పదండి తోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి. భావవేగమున ప్రసరించండి. వరుసగా భ్రమణ ప్రళయ ఘోష వలె పెలపెల పెలపెల విరుచుకు పడండి. పదండి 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 ముందుకు. కనబడలేదా మరో ప్రపంచపు కనకనమండే త్రేతాగ్ని? ఎగిరి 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 పడుతున్నవి ఎనభై లక్షల మేరువులు. తిరిగి తిరిగి సముద్రాలు జల ప్రళయనాట్యం చేస్తున్నవి. సలసల క్రాగే చమురా కాదిది ఉష్ణ రక్త కాసారం. శివ సముద్రము నయాగరవలి ఉరకండి ఉరకండి. ముందుకు పదండి ముందుకు పదండి తోసుకు. మరో ప్రపంచపు కంచు నగార విరామమెరుగక మ్రోగింది. త్రాచుల వలెను రేచుల వలెను ధనంజయునిలా సాగండి. కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు దగదగలు, ఎర్ర బావుట నిగనిగలు, హోమ జ్వాలల భుగభుగ.